Hi, welcome to Nellutla Cooking Channel. ఈరోజు మనం సోరకాయ హల్వా తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా సోరకాయను చెక్కు తీసేసుకోవాలి. ఈ సోరకాయను తురుముకొని అందులో ఉన్న వాటర్ మొత్తం తీసేయాలి. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యిలో జీడిపప్పు, బాదం పప్పులు వేసి వేయించుకోవాలి. ఎర్రగా వేయించుకోవాలి. ఈ సొరకాయ తురుము నెయ్యిలో వేసి ఇలా వేయించుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు ఇలా వేయించుకోవాలి. అరకప్పు పాలు పోసుకోవాలి. పాలల్లో ఉడికిన తర్వాత ఇలా పావు కప్పు చక్కెర వేసుకోవాలి. ఒక కప్పు సోరకాయకు పావు పావు కప్పు చక్కెర వేసుకోవాలి. ఇందులో యాలకుల పొడి వేసుకోవాలి. హల్వా ఇలా ఉడికిన తర్వాత జీడిపప్పు, బాదం పప్పు వేసుకోవాలి. ఇప్పుడు టేస్టీ సోరకాయ హల్వా రెడీ. ఇలాంటి మంచి మంచి వంటల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.